ఏలూరు జిల్లా ఎస్పీ కె. ప్రతాప్ శివకిషోర్ ఆదేశాల మేరకు ఏలూరు అమీనాపేటలో ఉన్న పోలీస్ కళ్యాణ మండపంలో గురుపూజ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. జిల్లా అదనపు ఎస్పీ అడ్మిన్ ఎన్ సూర్యచంద్రరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మనందరి జీవితాలను తీర్చిదిద్దే గురువులకు కృతజ్ఞతగా ప్రతి సంవత్సరం సెప్టెంబర్ ఐదున భారతదేశంలో ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకుంటున్నట్లు తెలిపారు. ఉపాధ్యాయ దినోత్సవం కేవలం ఒక వేడుక మాత్రమే కాదు అని, సమాజ నిర్మాణంలో ఉపాధ్యాయులు చేస్తున్న నిస్వార్థ సేవకు మనమిచ్చే గౌరవం అని అన్నారు. ఈ కార్యక్రమంలో సురేష్ చంద్ర బహుగుణ ఇంగ్లీష్ మీడియం స్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు వి స్రవంతి, జి వరప్రసాద్, పోలీస్ అధికారులు పాల్గొన్నారు.
కానీ మనం సెప్టెంబర్ ఐదో తారీఖు గురు పూజోత్సవం రోజుని సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతి రోజు ఎందుకు జరుపుకున్నామంటే, సర్వేపల్లి రాధాకృష్ణ గారు పదమూడో సంవత్సరం వచ్చేటప్పటికి, పదమూడు పద్నాలుగు సంవత్సరాలు వచ్చేటప్పటికి ఒక కంప్లీట్గా వేదాల గురించి, పురాణాల గురించి, ఉపనిషత్తుల గురించి కంప్లీట్గా అధ్యయనం చేసి దాంట్లో ఉన్నటువంటి సారాంశాన్ని గ్రహించారు. సో ఆయన టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్కి వచ్చేటప్పటికి ఆయన పాఠ్య పుస్తకాలు రాసే స్థితికి వచ్చారు. ఆయన ఇంటర్మీడియట్లో ఉండగా రాసినటువంటి పాఠ్య పుస్తకాలు మనకి డిగ్రీలో అలాగే యూనివర్సిటీలో కూడా ఆ ప- అవి ఆయన రాసినటువంటి బుక్స్ పాఠ్యాంశాలుగా, పాఠ్య పుస్తకాలుగా వచ్చినాయి. సో ఇక్కడ ప్రశ్న ఏంటంటే, అసలు నాలుగు ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఒక్క మానవుడు గురువు లేకపోతే మానవుడు పెరగలేడా, వాడు పనులు వాడు చేసుకోలేడా అనేది కనుక మీరు ప్రశ్నించుకుంటే మాత్రమే గురువు అవసరం. ఎందుకంటే ఒక చిన్న ఉదాహరణ చెప్తాను మీకు. ఒక కథ. ఇదే స్కూల్ ప్రెమిసెస్ లో.